హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే కమ్మటి కారపొడి అండి. ఈ కారపొడి వచ్చేసి ఇంట్లో ఏమి కర్రీ లేనప్పుడు, మీ నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు అలా చక్కగా కారపొడి చేసుకొని తినచ్చండి. జ్వరం వచ్చి నోరు చప్పబడుతుంది కదా, అలాంటి టైంలో ఇలా కారపొడి నూరుకొని కాస్తంత నెయ్యి వేసుకొని చక్కగా తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనండి, ముందుగా ఒక 50 గ్రాముల ఎండుమిరగాయలు తీసుకున్నాను నేను. ఈ తొడియాలు అనేది ఒలుచుకోవాలండి. ఇలా ఒలుచుకున్న తర్వాత వీటిని మధ్యకి కట్ చేసుకోవాలి. ఇలా ఒక్కోటి తీసుకొని మధ్యకి చీల్చుకోవాలండి. ఇలా చీల్చుకున్న తర్వాత మనం వీటిని ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం హీట్ అవ్వాలి ఇది. ఇలా హీట్ అయిన తర్వాత మనం ఇందులో ఎండుమిరగాయలు వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. తీసేసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనిద్దాము. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి ఒక 2 స్పూన్ల కందిపప్పు వేసుకుంటున్నానండి. మనం పప్పు చారు చేసుకుంటాం కదా, ఆ కందిపప్పు అండి. 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఎందుకంటే కారపొడికి మంచి టేస్ట్ వస్తుంది. మనం తినేటప్పుడు కూడా మన పంటికి తగిలి మంచి టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్ల ధనియాలండి, అది కూడా వేసుకొని చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. జీలకర్ర కూడా మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు అండి. ఈ చింతపండుని మనం ఇలా విడివిడిగా చేసి వేసుకోవాలి. అలా చేసుకొని వేసుకుంటేనే మంచిగా ఫ్రై అవుతుంది చింతపండు కూడా. ఇలా చింతపండు ఫ్రై అయిన తర్వాత ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో నుంచి మనము చిన్నులపాయలు అనేవి తీసేసుకోవాలండి. ఎందుకంటే చిన్నులపాయలు మనం లాస్ట్లో వేసుకుంటాం కదా, అలా వేసుకుంటేనే బాగుంటుంది. అందుకని చెప్పేసి చిన్నులపాయలు తీసేసాను. ఇలా తీసేసిన తర్వాత స్టవ్ కట్టేసి ఇది కూడా పక్కన పెట్టేయాలి. పూర్తిగా చల్లారనివ్వాలి. ఓకేనండి, పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ మనం ఎండుమిరగాయలు వేసుకుందాము. ముందు దినుసులు వేసుకోవచ్చు, కానీ దినుసులు వేసిన తర్వాత ఎండుమిరగాయలు వేస్తే ఎండుమిరగాయల్లో ఇత్తనాలు ఉంటాయి కదండి, అవి నలగవు. అందుకని చెప్పి ముందు మనము ఎండుమిరగాయలు వేసి మిక్స్ పట్టుకుందాము. అప్పుడు మెత్తగా ఇత్తనాలు కూడా మెత్తగా అయిపోతుంది. ఓకేనండి, ఇప్పుడు ఇందులోకి మనము ఉప్పు వేసుకుందాము. ముందే వేసేసుకుందాము. టేస్ట్కి సరిపడా ఉప్పు నేను ఒక 2 స్పూన్లు వేసి కొద్దిగా వేసుకుంటున్నాను, సరిపోతుంది నాకు. ఓకేనండి, ఇప్పుడు వెళ్ళి ఇది మిక్సీ పట్టుకొని వస్తాను. ఓకేనండి, మిక్సీ పట్టుకొచ్చాను కదా, చూసారు కదా, ఇలా పౌడర్ లాగా చేసుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చేసి దినుసులు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా అండి, అవి ఇందులో వేసేసుకుందాము. మొత్తం వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ వెళ్ళి మిక్సీ పట్టుకొని వస్తాను. మెత్తగా ఉండాలి. ఓకేనండి, ఇప్పుడు మిక్సీ పట్టుకొని వస్తాను. ఓకేనండి, మిక్సీ పట్టుకొని వచ్చాను. చూసారు కదా, మనకి కారపొడి కూడా పొడి పొడిగా ఉంది. మనం ఆయిల్లో ఫ్రై చేసినా కానీ మనకి పొడి పొడిగానే వస్తుంది. కానీ మిక్సీ పట్టేటప్పుడు మనము ఆపి ఆపి వేసుకుంటేనే మనకి తడి అనేది అనిపించదు. లేదంటే ఒకేసారి వేసి ఆపకుండా ఉన్నామంటే మనకి గట్టిగా తడిగా అనిపిస్తుంది. ఓకేనండి, చిన్నులపాయలు వేసుకొని ఒక్క తిప్పు తిప్పి తీసుకొచ్చానండి. ఎక్కువ కూడా అవసరం లేదు, అది అలా వేయగానే మెత్తగా అయిపోతుంది. ఓకేనండి, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి రైస్ తీసుకున్నానండి. కారపొడి, నెయ్యి అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు టేస్ట్ చూద్దామండి. మీకు ఏమి తినబుద్ధి కానప్పుడు చక్కగా ఇలాగా కారపొడి నూరుకొని కారపొడి వేసుకొని కాస్తంత నెయ్యి వేసుకొని తినండి. చక్కగా బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కారం కారంగా, పుల్ల పుల్లగా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. మరి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.